ఉసిరి విష్ణు రూపం. ఉసిరి చెట్టును విష్ణురూప స్వరూపంగా భావిస్తారు. కార్తీక మాసంలో ఈ చెట్టు కింద వనభోజనాలు చేస్తారు. ఉసిరికాయలను దీపాలుగా వెలిగించి సంప్రదాయం అనేక ప్రాంతాలలో ఉంది. ఇది ఆరోగ్యాన్ని సంరక్షించే పర్యావరణ స్వచ్ఛతకు తోడ్పడుతుంది. కదంబ వృక్షానికి, కృష్ణ వృక్షానికి పార్వతీ వృక్షం అనే పేర్లున్నాయి. అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. రాధాకృష్ణుల ప్రణయ లీలలు సాగింది ఈ చెట్టు నీడనే. ఇవే కాకుండా అశోక, మామిడి, కొబ్బరి, అరటి మొదలైన అనేక వృక్షాలు వనదేవతలుగా పూజలందుకుంటూ వనమాలి మనుగడకు సహకరిస్తున్నాయి. పరమశివుడికి లక్ష్మీదేవి ప్రీతికరం. బిల్వం మూడు దళాలను, బిల్వపత్రాలను ఈశ్వరుడికి మూడు కళ్ళ ప్రతీకగా భావిస్తారు. మారేడులో ఔషధ గుణాలు అధికంగా ఇంకా త్రిమూర్తుల ఆత్మకుడైన దత్తాత్రేయుడు మేడి చెట్టు నీడను అంటారు. అందుకే ఇది పవిత్రమైన వేప చెట్టు లక్ష్మీదేవి స్వరూపమని చెప్తాము. అందుకే విష్ణు స్వరూపుడైన రావి చెట్టును, లక్ష్మీ రూపమైన వేప చెట్టును ఒక చోట నాటడం, వాటి వివాహం చేయడం ఆచారం ఉంది. ఇలా చేయడం వల్ల అత్యంత ఆరోగ్యం భావనే. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు విష్ణు రూపమని, తులసి చెట్టు లక్ష్మీదేవి అని పూజలందుకు వివాహం.